హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ప్రెసెంట్ ఎక్కడ చూసినా కూడా విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. ఎవరికి చూసినా కూడా దగ్గులు జలుబులు వెంటాడుతున్నాయి. ఈ చల్లని వాతావరణానికి దానికి తోడు దగ్గు జలుబులకు ఏమీ తినాలనిపించదు కదా. అందుకే నేను సరికొత్తగా మిరియాల రసం అయితే చేసి చూపించబోతున్నా ఈ వీడియోలో. మామూలుగా అందరూ చింతపండు రసంతో అయితే చేస్తారు, నేను అలా కాకుండా కాస్త వేరేగా చేసి చూపిస్తాను. మీరైతే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చివరిలో లైక్ కామెంట్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. ముందుగా ఒక కుక్కర్ అయితే తీసుకుందాము. అందులోకి గుప్పెడంటే గుప్పెడే కందిపప్పులు అయితే వేసుకుందాం. తర్వాత ఇందులోకి అయితే వాటర్ పోసుకొని ఒకసారి శుభ్రం అయితే వాష్ చేసేసుకుందాం. దీనివల్ల ఏదైనా డస్ట్ అలాంటిది ఉన్నా కూడా మనకు శుభ్రం అయిపోతుంది. ఈ వాటర్ని వంపేసుకుందాం. తర్వాత ఇందులోకి 2 గ్లాసుల దాకా అయితే వాటర్ పోసేసుకుందాము. కావాలనుకుంటే మళ్ళీ కూడా యాడ్ చేసుకోవచ్చులే మనము. ఇప్పుడైతే 2 గ్లాసులు అయితే సరిపోతాయి. చుట్టుపక్కల ఉన్నవన్నీ కూడా కందిపప్పులన్నీ కూడా కుక్కర్కు ఉన్నవన్నీ కూడా తీసి మధ్యలో కనేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ దాకా సాల్ట్ యాడ్ చేసుకుందాం. అలాగే పావు టీ స్పూన్ అంత పసుపు, దాంతోపాటుగా 2 మీడియం సైజు టొమాటోలను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాం. తర్వాత మీడియం సైజు కంటే ఇంకా కొంచెం చిన్నదే ఉల్లిపాయను కూడా కట్ చేసి వేసుకుందాం. గుప్పెడంత కరివేపాకు, అలాగే ఒక 2 స్పూన్ల దాకా ఆయిల్. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం కుక్కర్కి అయితే మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని ఒక 4-5 విజిల్స్ వచ్చేదాకా కూడా మెత్తగా పప్పునైతే ఉడికించుకుందాం. ఇవి ఉడికేటప్పటికి మనము ఇంకొక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంతా మిరియాలైతే వేసుకుందాం. అలాగే ఒక స్పూన్ అంత జీలకర్ర, ఒక స్పూన్ అంత ధనియాలు. ఇవన్నీ కూడా కొంచెం ఫస్ట్ అయితే బరక బరకగా అయితే మనం మిక్సీ చేసేసుకుందాము. ఫస్ట్లోనే వెల్లుల్లిపాయలు వేస్తే అవైతే మెత్తబడవు, అందుకోసమే ఫస్ట్ వీటిని బరక బరకగా చేసుకున్నాక ఇందులోకైతే వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మిక్సీ అయితే చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ విజిల్ అయితే చల్లారిపోయింది కదా, మనము విజిల్ తీసి చూద్దాము. చూడండి, పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది. ఒకసారి కలిపేసుకోండి. కావాలనుకుంటే మీరు ఇలాగైనా ఉంచుకోవచ్చు, లేదంటే పప్పు గిత్తితో మళ్ళీ కూడా ఇంకాస్త మనం మెత్తగా అయితే మెదిపేసుకోవచ్చు. నేనైతే పప్పు గుత్తితో ఇంకొంచెం మెత్తగా అయితే మెదిపేసుకుంటా. పప్పు అనేది ఎక్కడా కనిపించకుండా ఉంటేనే బాగుంటుంది రసం అనేది. ఇలా ఒకసారి అంతా కూడా ఒక నిమిషం పాటు బాగా పప్పు గుత్తితో ఇలా రామేసుకోవాలంతా కూడా. మీరు కావాలనుకుంటే అట్లే ఉంచుకున్నా పర్వాలేదు. ఇలా అంతా కూడా బాగా మెత్తగా మెదిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఇప్పుడు మిక్సీ చేసి పెట్టుకున్న మిరియాల మిశ్రమాన్ని అయితే అంతా కలిపేసుకుందాం. మొత్తం అంతా కూడా వేసిన తర్వాత ఇది కాస్త ముద్ద ముద్దగా ఉంటుంది కాబట్టి కొంచెం గరిటెతో బాగా కలిపేసుకున్నట్టయితే అంతా కూడా మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు కావాలనుకుంటే మీరు ఇంకొంచెం రసం కోసము వాటర్ యాడ్ చేసుకుంటే చేసుకోవచ్చు.
తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్ల దాకా చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసేసుకుందాం. ఎక్కువగా వేయాల్సిన అవసరం అయితే లేదండి, ఒక 2 స్పూన్లు అయితే సరిపోతుంది. దీన్ని కూడా ఇప్పుడు పక్కన పెట్టుకొని స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత 1 స్పూన్ దాకా తాలింపు గింజలు వేసుకొని అవి కొంచెం చిటపట్లాడిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాం. దాంతోపాటు గుప్పెడంతా పచ్చి కరివేపాకు, కొద్దిగా అయితే చిటికడంతా ఇంగువ, నేనైతే ముద్ద ఇంగువ వేసుకున్నానండి. ఈ తాలింపు అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం కుక్కర్లో చేసి పెట్టుకున్నాం కదండి మిరియాల రసము, ఇందులోకైతే మనం తాలింపునంతా యాడ్ చేసేసుకోవాలా. ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవడం, చక్కగా వేడివేడి అన్నంలోకి అయితే లాగించేయడము. చూసారు కదా. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye.